Hi friends, welcome to our YouTube channel Indian Real Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. ప్రాపర్టీ ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. మంచి కొలతలతో కట్టిన హౌస్ ఇది. 135 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. 27 45 వస్తుందండి మెజర్మెంట్స్ అనేవి. 135 గజాలు. ఇది carparking ఏరియా అండి. ఇటు మెట్ల కింద మీకు వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. చాలా స్పేసియస్గా ఉందండి. మీకు చాలా పెద్ద కారైనా పట్టింది ఈజీగా. అండ్ ఇటు ఉత్తరం వైపు సంధించారండి. కంప్లీట్ 100% వాస్తు ప్రకారం కట్టారు. ఇటు బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. East facing ready to move house అండి ఇది. ఇక్కడ వచ్చేసి మీకు ఇంకా ఫినిషింగ్ వర్క్ చేయాలండి, ఇంకా వర్క్ జరుగుతుంది. ఇది టీక్ వుడ్ మెయిన్ డోర్ వస్తుందండి కంప్లీట్గా. ఇప్పుడు మనం చూస్తుంది హాల్ అండి. హాల్ కూడా చాలా స్పేసియస్గా ఇచ్చారండి. విత్ జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. ఫ్లోరింగ్ అనేది మనకి టైల్స్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. 2x4 ఇవ్వడం జరిగిందండి పెద్ద టైల్స్ అనేది. వెంటిలేషన్ చాలా బాగుందండి. ఇప్పుడు మీకు ఇక్కడ ఎటువంటి లైటింగ్ లేదు, ఓన్లీ మనకి న్యాచురల్ లైటింగే. ఇది టీవీ యూనిట్ పాయింట్ అండి. టీవీ యూనిట్ కబోర్డ్ మొత్తం కంప్లీట్గా వుడ్తో చేశారండి ఇది. ఇది డైనింగ్ ఏరియా వస్తుంది. ఇక్కడ మనకి విండో కూడా ఇవ్వడం జరిగిందండి. చాలా వెంటిలేషన్ బాగుంది. అండ్ ఇటు కిచెన్ వస్తుందండి. కిచెన్ కూడా మనకి ఓపెన్ టైప్ కిచెన్ ఇచ్చారు. కంప్లీట్గా మాడ్యులర్ ర్యాక్స్ వస్తాయి ఇందులో. ఇక్కడ పూజా మందిరం కూడా ఇవ్వడం జరిగింది. కిచెన్ కూడా వెంటిలేషన్ చాలా బాగుందండి. చాలా స్పేసియస్గా ఉంది కిచెన్ కూడా. కంప్లీట్గా మాడ్యులర్ ర్యాక్స్ వస్తాయి. గ్రానైట్ ప్లాట్ఫామ్ కూడా వస్తుంది. ఇక్కడ సింక్ కూడా వస్తుందండి మీకు. విత్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. చాలా స్పేసియస్గా ఉందండి. 135 గజాలు కట్టింది. ఈస్ట్ ఫేసింగ్ ఏరియా వచ్చేసి గుంటూరు శ్యామలనగర్ దగ్గరలో వస్తుందండి. ఇటు మన హౌసింగ్ బోర్డు దగ్గర నుంచి అని రావచ్చు. హౌసింగ్ బోర్డు దగ్గరలో వస్తుంది ఇది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉందండి, పెద్దగా ఉంది. వెంటిలేషన్ చాలా బాగుందండి ఇంటికి. ఒక సైడ్ కంప్లీట్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. విత్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుందండి. విత్ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. అన్ని రూముల్లో బాగా వెంటిలేషన్కి బాగా ఇచ్చారండి. బాగుంది వెంటిలేషన్ అనేది. ఇటు కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది పైన.
రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. 135 గజాల్లో కట్టింది. ప్రైస్ వచ్చేసి 60 లక్షలండి. మనకి ఈ హౌస్కి ప్లాన్ అనేది లేదండి. ప్రైవేట్ బ్యాంకులో కావాలంటే మనం లోన్ తీసుకోవచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. రెడీ టు మూవ్ హౌస్, 135 గజాలు కట్టింది. 60 లక్షలండి. ఏరియా వచ్చేసి హౌసింగ్ బోర్డు దగ్గరలో వస్తుంది. ఇటు శ్యామల దగ్గరలో వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్. ఇంకా రెండు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. మొత్తం నాలుగిట్లో రెండు అయిపోయినాయి, రెండు ఉన్నాయండి. ఇంటి ముందు రోడ్ 40 ఫీట్ రోడ్ వస్తుంది. ఇటు ఒక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. కామన్ బాత్రూమ్ ఇండియన్ స్టైల్ వచ్చింది. ఇది హౌస్ గురించి అండి పూర్తి డీటెయిల్స్ అనేది. 60 lakhs అండి. నో ప్లాన్, ప్లాన్ లేదు. మీరు ప్రైవేట్ బ్యాంకులో కావాలంటే లోన్ తీసుకోవచ్చు. అండ్ G+1 మన కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. పైన ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది. ఇంకా ఫినిషింగ్ వర్క్ ఉందండి, ఇంకా వర్క్ జరగాలి. చుట్టూ హౌస్ వస్తుందండి. రెసిడెన్షియల్ ఏరియా మొత్తం చూసుకోవచ్చు. పూర్తి వివరాలకు స్క్రీన్ కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. మీరు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలన్నా అమ్మాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇవే కాకుండా మా దగ్గర అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఉన్నాయండి, ఇండివిజువల్ హౌస్లు ఉన్నాయి, డూప్లెక్స్ హౌస్లు ఉన్నాయి, గ్రూప్ హౌసెస్ ఉన్నాయండి. అండ్ ఓపెన్ ప్లాట్స్ కూడా ఉంటాయి. Ready to move, ready to construction చేసుకోవడానికి స్థలాలు కూడా ఉన్నాయండి గుంటూరు సిటీలో మనకి. అండ్ గుంటూరు, విజయవాడ, అమరావతి పరిధిలో ఇన్వెస్ట్మెంట్ బేసిక్గా చేసుకోవడానికి కూడా కేవలం గజం 5,000 నుంచి 40,000 వరకు మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ బేసిక్ స్థలాలు కూడా ఉన్నాయండి. అది కాకుండా మేము కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి. మీ స్థలం ఉంటే మీ ప్లాన్ ప్రకారంగా హై క్వాలిటీ మెటీరియల్ చేసి కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తాము. మేము గుంటూరులో చాలా కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చామండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.